నేను అలా కొట్టానండి చిన్నప్పుడు. అలా కొట్టిన తర్వాత ఒక ఎస్ఐ రేటింగ్లో థర్డ్ ప్రైజ్ వచ్చిందండి తనకి.
Third prize essay writing plus hand writing కాంపిటీషన్లో.
ఏం చెప్పావురా? Essay writing,
Hand writing,
hand writing
ఆ రెండు థర్డ్ ప్రైజ్ వచ్చింది.
third prize వచ్చింది అప్పుడు చిన్నప్పుడు. నిజంగా
నన్నే కొట్టేది అన్నిటిలో చదువుకోవటం లేదని, మళ్ళీ అన్నేమనేది కాదు. షాపు.
చిన్నోడిని ఏమనేదాన్ని కదా.
ఇప్పుడు కూడా ఏమను
ఇది మా పెద్దోడి హ్యాండ్ రైటింగు కనపడుతుందే.
ఎట్టుంది, కోడికి వెళ్ళినట్టుందా లేకపోతే?
చిన్నప్పుడు ఎవరిదో ఫ్రెండ్ది తీసుకొస్తే, బుక్ తీసుకొస్తే వాడిది బాగుంది, ఎందుకురా నువ్వు ఇంత బండ బండగా రాస్తున్నావని తిట్టాను. తిట్టడం కూడా కాదు, కొట్టాను కూడా.
తిట్టడం కాదు, బెల్ట్తో కొట్టింది.
కొట్టాను, ఎందుకు ఇంత బండ బండే రాస్తున్నావు, ఆడు చూడు ఎంత బాగుందో బాగా రాశాడు, నువ్వు చూడు ఎలా రాస్తున్నావు అని. ఇప్పుడేమో ఇలా తయారయ్యింది.
Speed speed.
వీళ్ళ విషయంలో మాత్రం నాకు ఒక్క ఇన్సిడెంట్ గుర్తుంది బాగా.
జగన్నాథ్ ప్రేమానంద్.
వీళ్ళ విషయంలో నాకు ఒక, మా పిల్లల విషయంలో నాకు ఒక ఇన్సిడెంట్ బాగా గుర్తుందండి. అదేంటంటే మేము ఇంకా లెగలేదు, ఎంత డాడీ నేను మా వారు నేను కూడా లెగలేదు.
నాకు అర్థమైపోయింది.
8 అయిపోయింది అప్పటికి. తీరా చూస్తే వీళ్ళిద్దరు లేరు, బ్యాగులు లేవు, చెప్పులు లేవు. అప్పటికి చాలా చిన్ని చిన్ని పిల్లలు. తీరా చూస్తే ఇంక మేము అదే సరౌండింగ్స్ అంతా ఎత్తుక్కొని ఎత్తుక్కొని అసలు చాలా టెన్షన్ అయితే పడిపోతుంటే ఇంక సరే లాస్ట్కి చివరికి స్కూల్కి అయితే వెళ్ళాము. సరే ఇంకా స్కూల్లో కూడా ఉంటారు ఉండకపోతారు అని చెప్పేసేసి స్కూల్కి వెళ్తే చక్కగా పొద్దున్నే లేచి బ్రష్ అంట చేస్తారు. బ్రష్ చేసేసి స్నానం చేసేసి ఇక బ్యాగ్ ఇచ్చుకుని వెళ్ళిపోయారు. అప్పటికి గేట్ల ముందు నుంచున్నారంట. వెళ్ళిపోయి ఇద్దరు వెళ్ళిపోయి నుంచొని ఇదేంటి పిల్లలు అప్పుడే వచ్చేసారని చూస్తే తర్వాత గేట్లు తీసారు. గేట్లు ఓపెన్ చేశారు కదా, ఓపెన్ చేస్తే ఇక లోపలికి వెళ్ళిపోయి ఉన్నారు. ఏమి తినలేదు, ఒక బాక్స్ ఒక బాటిల్ ఏం తీసుకెళ్ళ, బ్యాగులు వేసుకొని స్నానం చేసి ఇంకా బ్రష్ చేసి వెళ్ళిపోయారు ఇక స్కూల్కి.
అప్పుడు అది ఉండేది మరి.
అప్పుడు అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏం లేదు, వెళ్ళొచ్చులే, వెళ్తాం, చదువుకుంటాం.
చదువుకున్న వాళ్ళు ఎవరు బాగుపడ్డారు మా?
బాగుపడిన వాళ్ళు ఉన్నారు, అది మీరు అర్థం చేసుకోవట్లే.
నువ్వే కదా నాకు డైలాగ్ వేసావు మరి.
అది అప్పుడు డైలాగు.
అప్పుడెప్పుడో కాదు ఇది.
బట్టలు ఆరలేదండి, కుర్చీలో వేసావు వచ్చాక.
మారిపోయింది.
మడత పెట్టవా? రాసుకునేది ఏమన్నా ఉందా?
అదే
రాసుకోవా?
వర్క్ లేవు నాకు.
వర్క్ లేదు మరి ట్యూషన్కి వెళ్తానంటున్నావుగా, ట్యూషన్లో కూడా అలాగే కూర్చుంటావా? డాడీ ఏమన్నాడు? మీరు డబ్బులుంటేనే చదువు, ట్యూషన్లోకి వెళ్తేనే చదువుకుంటారా, అదేదో ఇంటికాడ చదువుకోవచ్చు కదా అన్నాడు కదా డాడీ.
ట్యూషన్లో నేనేం చెప్తే అదే.
ట్యూషన్కి వెళ్తేనే చదువుకుంటారా లేకపోతే అదే చదువు ఇంటికాడ చదువుకోవచ్చుగా మరి.
ఫోన్ పాడైపోతుంది.
కాకపోతే డౌట్లు వస్తే ఏం క్లియర్ చేయలేములే కానీ అదొకటే.
ఎందుకు చాట్ జీపీటీని అడిగితే అదే చెప్పుద్ది.
ఇప్పుడు కరెక్ట్గా 8:15 అలా అవుతుందండి ఈవినింగు. పొద్దున్న తినాల్సిన టిఫిన్ ఇప్పుడు తింటున్నాను. పొద్దున పిల్లలు వెళ్ళిపోయాక ఈయన లేచి కొంచెం 2 అట్లేస్తాడేమో బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అనుకున్నాను. ఈయన లేకటం లేట్ అయింది, నేను బట్టలతో లేట్ అయిపోయింది. ఇంకా అలాగే వెళ్ళిపోయాము ఇద్దరం. ఇంక ఇప్పుడు చూస్తే ఆ పిండి అలాగే ఉంది కదా, ఇంకా పాడైపోతుందని చెప్పేసి కట్టు అయితే వేశాను.